సాధారణంగా ఒంట్లో, గొంతు దగ్గర, పొట్టలో, చేతుల్లో, పిరుదుల్లో, తొడల్లో కొవ్వు పేరుకుపోవడం గురించి అందరికీ తెలిసిందే. అలాగే శరీరం లోపల కాలేయంలో కూడా కొవ్వు పేరుకుపోతూ ఉంటుంది. కాలేయంలో కొవ్వు పేరుకుపోవడాన్ని ఫ్యాటీ లివర్ అంటాం. ఇవాళ యువతరంలో కాలేయంలో కొవ్వు పేరుకుపోవడం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కొవ్వుల మోతాదు ఎక్కువగా ఉండే ఆహారాల్ని అతిగా తీసుకోవడం, ఫాస్ట్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్ని అతిగా లాగించే అలవాటు కారణంగా కాలేయంలో కొవ్వు పోగుపడుతూ వస్తోంది. అవసరానికి మించిన ఆహారం తీసుకున్నప్పుడు ఉపయోగించకుండా మిగిలిపోయిన శక్తినంతా శరీరం కొవ్వుగా మార్చేస్తుంది. అలాగే మన కాలేయం కూడా మెటబలైజ్ కాని కొవ్వునంతా కాలేయం కొవ్వు రూపంలో నిల్వ చేస్తుంది. ఇలా ఎక్కువ కాలం కొనసాగితే కాలేయంలోని కణాలు కొవ్వు కణాలతో భర్తీ అయిపోతూ ఉంటాయి. సాధారణంగా కాలేయం మొత్తం బరువులో ఐదు నుంచి పది శాతం కొవ్వు ఉంటుంది. ఇలా పేరుకునే కొవ్వు పది శాతానికి మించి పెరిగితే దాన్ని ఫ్యాటీ లివర్గా చెబుతారు. ఇవాళ యువతరంలో ఫ్యాటీ లివర్ అనేది ఒక పెను సమస్యగా మారుతోంది.
మన శరీరంలో కాలేయం చాలా ముఖ్యమైన ఆర్గన్. అయితే ఈ యొక్క ఆర్గన్కి ఈ మధ్య చాలా లోడ్ పడడము, దాన్ని ఫ్యాటీ లివర్ కండిషన్ అనే దాన్ని మనం చూస్తున్నాం. అయితే ఈ మధ్యకాలం ఈ యొక్క సమస్య చాలా అధికం అవడం కూడా చూస్తున్నాం. ముఖ్యంగా చిన్న వయసు వాళ్ళకి, సుమారు పదిహేను ఇరవై ఏళ్ళ వాళ్ళకు కూడా ఈ ఈ ఫ్యాటీ లివర్ అనే కండిషన్ ఏర్పడుతుంది. ఫ్యాటీ లివర్ అంటే చాలామంది అందులో ఫ్యాట్ కూరుకుపోతుంది, ఫ్యాట్గా ఉంటుంది అని రకరకాలుగా ఊహిస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మన ఫ్యాట్ ఏదైతే మనం ఏదైతే ఆహారం తీసుకున్న ప్రతి ఒక్క ఆహారం కూడా లివర్ ద్వారా వెళ్ళి లివర్లో అది ప్యూరిఫై అయ్యి, అంటే అన్నీ ఎజిములేట్ అయిపోయి ఒక్కొక్క పదార్థం కింద విడిపోయి దానికి అది ఎంత తీసుకోవాలి అంత ఫ్యాట్ తీసుకుని మిగతాదంతా మనకి బయటికి పంపించేస్తుంది. అయితే ఈ యొక్క ఫ్యాట్ ఏదైతే తీసుకుంటుందో అది దానికి మీరు లోడ్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు. అంటే చాలామంది చాలా అరగని పదార్థాలు, అంటే ఏంటి ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్న పదార్థాలు, చిప్స్, బయట బాగా వండిన పదార్థాలు, కొవ్వు అధికంగా ఉన్న sweets, hots, chips, cool drinks అన్ని రకాలు తినేస్తున్నప్పుడు టైం లేకుండా ఎక్సర్సైజ్ లేకుండా తిన్నప్పుడు ఏమవుతుందంటే దానికి లోడ్ పడుతుంది. ఆ లోడ్ పడినప్పుడు అది జీర్ణ వ్యవస్థలో ఆ యొక్క దాంట్లో ఉండే ఏవైతే జీర్ణించుకునే ఏదైతే ఉన్నాయో అవి ఆ సెల్స్ అవి సరిగ్గా జీర్ణించుకోలేక అందులోనే ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది ఫ్యాట్. సో దానిని ఫ్యాటీ లివర్ కండిషన్ అంటారు. పథ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పూర్వకాలం ఏంటంటే ఆహారం ఇచ్చినప్పుడు దాన్ని వార్చేవాళ్ళు, దాంట్లో కొంచెమే నూనె వేసి దాన్ని పోపేసి తినేవాళ్ళు. ఇప్పుడు ప్రతిరోజు దాంట్లో నూనె వేసేసి దాన్ని ఉడకబెట్టేసి దాన్ని రకరకాలుగా టేస్టీగా వస్తుంది నూనె వేసినప్పుడు. ఆ టేస్ట్ కోసం వాళ్ళు రకరకాల ప్రయోగాలు చేసుకుంటున్నారు వాళ్ళు. దానివల్ల లివరుకి ఎఫెక్ట్ అయ్యి కొత్త కొత్త రోగాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆహారంలో నూనె పదార్థాలు ఈ యొక్క ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు, ముఖ్యంగా స్టేజ్ త్రీ ఉన్నప్పుడు మొత్తానికి ఆపేయడం, అంటే రోజుకు ఒక వన్ టీ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి వేసుకుని వండుకోవడం చాలా ఇంపార్టెంట్. మరి ఎటువంటి నూనెలు వాడాలి? ఇందులో ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండేవి ఏంటంటే బాగా రిఫైన్డ్, ఒకసారి వండాక మళ్ళీ వండడం అనేది చేయకూడదు నూనెల్ని. ఆ విధంగా చేయడం ద్వారా కూడా ఫ్యాటీ లివర్ అనే కండిషన్ ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మీరు నూనెల్ని ఎప్పటికప్పుడు వండి పారేయడమే ముఖ్యం. ఇంకొకటి ఏంటంటే ఇందులో కూడా మీకు ఏవైతే మనకి పట్టించిన నూనెలు ఏవైతే ఉంటాయో, అంటే ఫ్రెష్గా పట్టించిన నువ్వుల నూనె, ఆవ నూనె అన్నీ మీరు వరుసగా ఒకదానికొకటి మార్చి మార్చి వాడితే కనుక ఫ్యాటీ లివర్ అనేది రాదు, ఒళ్ళు కూడా రాదు. కాబట్టి ఈ విధంగా వాడుకోండి. అలాగే మీరు ఆహారంలో పిండి పదార్థాలు బాగా తగ్గించాలి, బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ దానికి అధికంగా తీసుకోవాలి. ఇదే కాకుండా ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి. బర్నింగ్ ఆఫ్ క్యాలరీస్ చేస్తే కనుక ఆ యొక్క లివర్ మళ్ళీ యాక్టివేట్ అవుతుంది, దాని ఫంక్షనింగ్ ఇంకా కొంచెం ఎక్కువ చేస్తుంది, ఫ్యాట్ని కరిగించడానికి అది సహాయ సహాయపడుతుంది. ఈ విధంగా చేయాలి. అలాగే నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. నిద్ర, ఆహార విహారాలు. నిద్ర కూడా చాలామంది నైట్స్ ఎక్కువ పడుకోకుండా పగలు మేల్కొంటున్నారు. దీనివల్ల కూడా మనకి ఈ సికాడ్రియన్ సైకిల్స్ మారినప్పుడు మెటబాలిజం మారుతుంది. మెటబాలిజం మారినప్పుడు లివర్కి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఇవి ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఈ నిద్రని ఆపేసుకున్నారో అది బాడీ మీద దాని రిఫ్లెక్షన్ ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే బ్రెయిన్లో ఏదైతే రెస్ట్ తీసుకునే టైంలో వాళ్ళు పనిచేస్తున్నారో అప్పుడు ఇది దీని ఎఫెక్ట్ మన ఆర్గన్స్ మీద ఉంటుంది. కాబట్టి timely food, timely exercise, timely నిద్ర పోతే కనుక ఎటువంటి సమస్యలు, అలాగే యోగాసనాలు, ఎక్సర్సైజ్ లాంటివి చేయడం ద్వారా వీళ్ళకి ఉపయోగపడుతుంది.
మన ఆహారపు అలవాట్లు గాడి తప్పినప్పుడు, రక్తంలో కొలెస్ట్రాల్ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, మధుమేహం అదుపులో లేనప్పుడు, అధిక బరువు, స్థూలకాయం ఉన్నప్పుడు సహజంగానే మన ఒంట్లో కొవ్వు నిల్వలు ఎక్కువగా పేరుకుపోతుంటాయి. ఇలాంటప్పుడు కాలేయంలో కూడా కొవ్వు పేరుకుపోతుంటుంది. ఫ్యాటీ లివర్ వ్యాధిలో లక్షణాలు పెద్దగా కనిపించవు. కొందరిలో అలసట, నీరసం కనిపిస్తాయి. శరీరం బరువు పెరుగుతుంది. ఇక వ్యాధి ముదిరే కొద్దీ వాంతులు, తల తిరగడం, నీరసం, కాళ్లు, పొట్టలో నీరు చేరటం లాంటి లక్షణాలతో పాటు కాలేయం ఉన్న ప్రాంతంలో నొప్పి ఉంటుంది. చివరి దశలో కామెర్లు కనిపిస్తాయి. ఇలాంటప్పుడు మన ఆహార విహారాల్లో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు మనం తినే తిండి, తాగే నీరు కలుషితం కాకుండా చూసుకోవాలి. మితాహారం, సాత్విక ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. మాంసాహారాన్ని, కారం, మసాలాల్ని సాధ్యమైనంత తక్కువగా తీసుకోవాలి. నూనెలు, వేపుళ్లను తక్కువగా తీసుకోవాలి. ఇక పోషక విలువలన్నీ ఉండి తేలికగా జీర్ణమయ్యే ఆహారాలను ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ద్రవాహారాల్ని తరచూ తీసుకుంటూ ఉండాలి. వంటకాల్లో ఉప్పును ఎంత తగ్గిస్తే అంత మంచిది.
చిట్కాల విషయానికి వచ్చేసరికి నేల ఉసిరి అనేది మనకి దొరుకుతూ ఉంటుంది. మన చుట్టుపక్కల చిన్న చెట్టు అది, దాని ఆకులు కింద చిన్న చిన్న ఉసిరికాయలాగా ఉంటాయి. సో ఆ నేల ఉసిరి లేదంటే నేల ఉసిరి పొడి కూడా దొరుకుతుంది బయట. సో దాన్ని వన్ ఫోర్త్ టీ స్పూన్ చాలా తక్కువ తీసుకోవాలి. తీసుకుని పొద్దున్న ఒక లెస్ దెన్ వన్ ఫోర్త్, సాయంత్రం భోంచేశాక లెస్ దెన్ వన్ ఫోర్త్ తీసుకుని తేనెలో కలిపి ప్రతిరోజు తీసుకుంటే కనుక చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది ప్రత్యేకంగా లివర్ కామెలా రోగానికి ఆయుర్వేదంలో చెప్పారు. అంటే ఏంటి, లివరు సక్రమంగా పనిచేయనప్పుడు ఈ యొక్క నేల ఉసిరిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కాకుండా కట్టుక రోహిణి అనే ఔషధం కూడా ఆయుర్వేదంలో చెప్పారు. ఈ కటుక రోహిణి ఏంటంటే ఇది లివర్ని యాక్టివేట్ చేయడానికి, లివర్ సెల్స్ డీటాక్సిఫై అవ్వడానికి హెల్ప్ చేస్తుంటుంది. ఈ కటుక రోహిణి అనేది ఒక బార్క్ లాంటిది, ఒక చిన్న చెక్క లాంటిది. దాన్ని తీసుకొచ్చి చిన్న ముక్క మీరు దంచి కషాయంగా చేసి తీసుకున్న, పొడి చేసుకున్న one fourth less than one fourth teaspoon with తేనెతో పాటు తీసుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది. చికిత్స విషయానికి వచ్చేసరికి ఈ యొక్క కాలేయ సమస్యలకి ఆయుర్వేదంలో కటుక రోహిణి చేసింది ఆరోగ్యవర్ధిని అనే ఔషధం ఒకటి ఉంటుంది. అలాగే ఆనంద భైరవిరస్ అనేది, అలాగే లివర్కి డీటాక్స్ చేసుకుండే చేసుకునే ఈ యొక్క త్రిఫలా కషాయం అనేది, అలాగే కరక్కాయతో చేసిన పదార్థాలు అభయాది మోదకం అని, అంటే అభయారిష్ట అనేవి, ఇవన్నీ కూడా కండిషన్ బట్టి, అంటే కొంతమంది కాన్స్టిపేషన్ ఉంటుంది, మలబద్ధకం ఉంటుంది, అప్పుడు వాళ్ళకి ఈ యొక్క అభయ లాంటిది ఇస్తూ ఉంటాం. సో ఒక్కొక్క ఔషధం ఒక్కొక్కలాగా ఇస్తూ ఉంటే కనుక వీళ్ళకి ఉపయోగపడుతుంది. పునర్నవ మండూరం అని కొన్ని మండూర ఔషధాలు కూడా ఈ యొక్క లివర్ డిటాక్సిఫికెంట్ కింద పనిచేస్తుంటాయి. ఇవి కూడా ఇవ్వడం ద్వారా కూడా మంచి గుణం ఉంటుంది. సుమారు వీళ్ళు మూడు నుంచి ఆరు నెలలు చికిత్స తీసుకుంటే కనుక చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
Fatty liver బాధితులకు నువ్వుల నూనె, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి కాలేయానికి మేలు చేస్తాయని చెబుతుంది ఆయుర్వేదం. ఇక నిమ్మరసం, అల్లం, వెల్లుల్లి, తేనె, కొత్తిమీర, ఉసిరికాయల్ని ఏదో ఒక రూపంలో తరచూ తీసుకుంటూ ఉండాలి. ధూమపానం, మద్యపానం, బేకరీ పదార్థాలు, శీతల పానీయాలు, జంక్ ఫుడ్కి ఎంత దూరంగా ఉంటే కాలేయానికి అంత మంచిది. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు దినచర్య, ఋతుచర్య, జీవనశైలికి సంబంధించి క్రమశిక్షణ పాటించాలని చెబుతుంది ఆయుర్వేదం. వేళకు భోజనం చేయడం, రాత్రిపూట సాధ్యమైనంత త్వరగా పడుకోవడం అనేవి కాలేయంపైన ఒత్తిడి తగ్గిస్తాయి. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు ఆయుర్వేదంలో కొన్ని ప్రత్యేకమైన ఔషధాలు అందుబాటులో ఉన్నాయి. అమలకి, కుమారి, భృంగరాజ, పునర్నవ, గుడూచి, ఎష్టిమధు, హరిద్ర, కటుకరోహిణి, చిత్రమూలం, భూమ్యామలకి వంటి ఔషధాల్ని నిపుణుల పర్యవేక్షణలో కొంతకాలం వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది.